కనిపిస్తుందా?
గట్టిగా రాయండి. కొంచెం పెట్టు.
గంధం కాదు, ఉండు.
గంధం పెట్టే.
ముచ్చట చెప్పేది.
కాళ్ళది వేరు.
ఆ, మన కాళ్ళ తీసిందనే పెట్టబట్టి ఇది అన్నీ.
ఆడ ఉన్నారు.
తాగు. ఇది మంచిగా తెచ్చింది.
సీరైతే చెప్పలు కట్టేది ఎన్నడైనా కట్టించుడే.
వయసు కాకముందే చీర కట్టి అయ్యేటప్పటికి కాదా ఇక?
అందరికి పెట్టు.
పెట్టాలా?
పెట్టు ఇక్కడ ఉన్న వాళ్ళకు.
ఆ, ప- పసుపు పెట్టుకోరా గిట్ట చి కాళ్ళకు మీరు ఇక దీనికి రాస్తుంది.
పసుపు రాశులు కొట్టిన తర్వాత.
ఎవరికి నీళ్ళు పోతా నీకు పోతారు అప్పటికి అల్లప్పుడు.
గంధం పెట్టు.
హల్దీ కాదు, హల్దీ.
ఆ, ఇప్పుడు కొద్దిగా పెట్టిన అట్లా నేను అట్లా టెస్ట్ చేసి కదా మాకు
హల్దీ హల్దీ.
పెట్టుకుంటా చిన్నమ్మ.
బిడ్డకతో బాగా.
ఏ పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అలా తిన్నావా?
ఆగురా జ్యోత.
వస్తానా?
ఒక ఫోటో దించరాడు.
ఇంకా రాలే కదా చిన్నమ్మ.
నా వీడియోది.
ఉమ్?
ఆ, ఒక
రాలే ఇంకా.
ఓకే.
ఏ అందరూ
గటుండు ఇటు సైడ్కి పట్టు.
మళ్ళీ ఎందుకు చేస్తాను? నీకు ఇంత జీతం అయిపో.
చిన్న బుజ్జి కళ్ళు పోసింది, చిన్న బుజ్జి కూడా పడతా.
నేను కూడా వాడతాను.
ఈ వీడియో దిడు.
తమ్ముడు ఫోన్ చేయి.
అందరు కిందికే పెట్టుండ్రు.
ఆ.
ఒక లోట నీళ్ళు పెట్టుకోరా.
ఏం కాదు, ఆటోకురా వచ్చి ఈడ ఫోన్ చేయి.
లోట నీళ్ళు పెట్టుకో.
ఆ, తే, తే.
ఉమ్, ఫోన్ చేయదు. గిరా గిరా.
ఇది మొహానికి.
పెట్టలే పెట్టలే.
గక్కడ రాపించుకో నువ్వు.
అసలు నేను అందుకనే శనగపిండి తెప్పియమని చెప్పిన. ఇంకా శనగపిండి తెప్పిస్తే అయిపో కదా, ఇంకా హల్దీకి వేరే ఉంటది శనగపిండి.
లేదు, రాయకుండా ఉండరు మరి నువ్వు అంటే.
ఆ, మరి
ఎందుకు బా- ఉన్నది కదా ఇంట్లో.
అది వద్దు, అది కొన్నది అంత.
పట్టియాలంటే ఇప్పుడు ఎవరు పోతారు? నిన్న గుర్తు చేసిన అయిపోవాడ.
ఏం కాదు, అక్కడనే కొని అక్కడనే పట్టి.
ఇప్పుడు ఏదైందంటే ఇప్పుడు అట్లా పెడతారు అప్పటికి.
పెడతారు కంపల్సరీ, పూస్తారు. వెళ్ళ అద్దంటే వాళ్ళు ఊరుకుంటారు.
మా అక్కడ పెట్టలేరు అక్క. ఫేషియల్ చేసుకున్న గీన్ని పెట్టించుకున్నది అద్దానన్నది.
అందరు చెప్పుకుంటే ఒక మనిషి ఉండాలి.
పెట్టుకుంటే దురదలు
సైలక్క.
దురదలు ఎత్తాయి మరి మంటలు ఎత్తాయి.
కాళ్ళకు పసుపు పెట్టుకో.
అక్క ఒకసారి ఫోటో దిద్దాం ఇట్లా.
రేపటి పోసు.
ఎవరు?
ఇది మా పెట్టారు.
చెల్ల ఎప్పుడైనా ఒక చేతిలో పెట్టద్దే,
ఓకే, నాకు తెచ్చిన.
మరి
రెండు చేతులు తాకాలి, ఒక చేతులు గట్లా.
చేతులకు కూడా నీళ్ళు పెట్టుకోలేదా?
ఇక లేదు అది, ఇక అది అది కాళ్ళకే.
ఏడగడుగుతారు చేతులు? ఆ సర్వలో పెట్టుకుంటే అయిపో కదా.
వేస్తా.
అప్పుడొకరు ఇచ్చినట్టు కాదు, దీనికి కొట్టి వచ్చి పొడుగు రాదా?
స్వీటీ పెట్టుకుంటావా?
ఆ సుగుణాకర్ అడిగి పెట్టుకో. పెట్టుకోవు.
ఇంకో చేతులకి వీడియో తీసినా వరటనా?
చెంపరు ఒకసారి.
నాకు పంపించవా?
మీకేం లేదురా ఏదినా వాళ్ళు వాళ్ళు కొంచెం దూరపోలు కదా మీకు. ఆమె అనుకుతాంది అదే మరి శంకరాన్న గట్ట అయిందని.
ఎవరు?
ఏం కాదు, వాళ్ళు పోతాను దేవుడు కాదా? ఈ కాలే ఆ దేవుళ్ళు మొక్కుంటారే, మీరు ఏముంటారు
ఏం మొక్కుతా, ఇంట్లో అయితేనే చేస్తారు.
అక్కడ వాళ్ళు ఎక్కడ
కాదే శంకర్లు.
ఏం కాదు, ఏం కాదు.
తెల్లగా కావాలి ఇంకంత.
అక్షతలే.
అక్కడ వరకు ఉయ్యకండి.
అరే నా సెల్ ఒక ఫోటో దిగాలి.
ఎవరు నీ కోడలుకా?
కోడలికి ఎత్తా.
వద్దు.
నీకు రాదా?
ఏ బొమ్మ
అరే అరే ఆగు.
లెక్క కోడలు.
ఎందుకు?
అరే వాళ్ళు.
అరే.